ఎయిడ్స్ నివారణ కోసం స్వచ్ఛంద సంస్థలు Telangana State AIDS Control Society కృషి చేస్తోందని ఆ సొసైటీ డైరెక్టర్ డాక్టర్ వాసం వెంకటేశ్వర్ రెడ్డి తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ డే పురస్కరించుకుని సొసైటీ ఆధ్వర్యంలో బాగ్ లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రం నుంచి ఆర్టీసీ కళాభవన్ వరకు ర్యాలీ నిర్వహించినట్లు ఆయన చెప్పారు.
ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డే. ఈ సందర్భంగా తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో దానికి సంబంధించిన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, నేషనల్ ఎయిడ్స్ కంట్రోల్ ఆర్గనైజేషన్ వారి కంట్రోల్లో భారతదేశంలోని అన్ని శాఖ కార్యాలయాలు, సొసైటీలు పనిచేస్తున్నాయి. ఇందులో మన తెలంగాణ సంబంధించి నాకో గారి ఎస్టిమేషన్ ప్రకారం మన తెలంగాణలో లక్ష యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది P L H I V, people living with H I V వ్యాధితో ఉన్నారని చెప్పి ఒక అంచనా ఉంది. దానిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఐడెంటిఫై చేసే బాధ్యత Telangana State AIDS Control Society. ఇప్పటి వరకు లక్ష నలభై మూడు వేల నూట డెబ్బై మూడు హెచ్ఐవి బాధితులను ఐడెంటిఫై చేసి వారికి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతున్నది.